బోర్డు స్ట్రేట్ మిడిల్లోకి పెట్టి బోర్డు.
అలాగే ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు ప్రైమరీ జక్రాన్పల్లి మండల ఇంటర్ స్కూల్ టోర్నమెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు మరి మన ముందు వచ్చేసి మరి క్రీడాకారుల నుండి క్రీడాభివందనం స్వీకరిస్తున్నారు సార్. Thank you sir. మరి అలాగే నెక్స్ట్ ఆక్స్ఫర్డ్ స్కూల్ తర్వాత ఇంకొక private school Vivekananda high school Munipalli వారు కూడా మన ముందుకు మరి కవాతు చేసుకుంటూ మార్చ్ పాస్ట్ చేసుకుంటూ మన ముందుకు వస్తున్నారు సార్. వారికి కూడా welcome ఈ మండల క్రీడల తరపు నుంచి. First Oxford Oxford school.
చెప్పిన చెప్పిన.
జక్రాన్పల్లి మండల ఇంటర్ స్కూల్ టోర్నమెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు మరి మన ముందు వచ్చేసి మరి క్రీడాకారుల నుండి క్రీడాభివందనం స్వీకరిస్తున్నారు సార్. Thank you sir. మరి అలాగే నెక్స్ట్ ఆక్స్ఫర్డ్ స్కూల్ తర్వాత ఇంకొక private school Vivekananda high school Munipalli వారు కూడా మన ముందుకు.